జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీంద్ర గౌడ్ గిత్తే రామచాయ కళాబృందాల నుండి మరి రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి ఇందిరా మహిళా శక్తి సంబరాలు అమ్మరంగంటేలో మూడు రోజుల పాటు నిర్విరామంగా విస్తృతంగా ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో దాంట్లో భాగంగా మానపల్లి జిల్లా వ్యాప్తంగా కూడా మరి డిఆర్డిఏ సౌజన్యంతో డిపిఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఈ సంబరాలు అమ్మ అమరాలంటేలో మరి ప్రచారం నిర్వహిస్తూ ప్రచారంలో భాగంగా యాదగిరిట ఆ సంబరాల పాట.
ఏలో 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 ఎన్ని ఎల్లో మన మహిళలకు వచ్చినది వరాల తల్లు. ఏలో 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 ఎన్ని ఎల్లో మన మహిళలకు వచ్చినది వరాల తల్లు. ఏలో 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 ఎన్ని ఎల్లో మన మహిళలకు వచ్చినది వరాల తల్లు. ఏలో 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 ఎన్ని ఎల్లో మన మహిళలకు వచ్చినది వరాల. ఏలో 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 ఏలి ఎల్లో మన మహిళలకు వచ్చినది వరాల తల్లు. ప్రతి మహిళా సంఘానికి ఇస్తుందమ్మా చెల్లి వడ్డీ లేని రుణాలను చూడండమ్మా, వడ్డీ లేని రుణాలను చూడండమ్మా, వడ్డీ లేని రుణాలను చూడండమ్మా. నీ మేలు కోరింది నిన్నాలోచించింది, నీ మేలు కోరింది నిన్నాలోచించింది, మన రాష్ట్ర ప్రభుత్వము అవకాశం ఇచ్చింది. ఏలో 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 ఎన్ని ఏలో మన మహిళలకు వచ్చినాయి వరాల తల్లు. ఏలో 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 ఎన్ని ఏలో మహిళలకు వచ్చినాయి వరాల తల్లు. అన్ని రంగాలలో ఆడబిడ్డలుండాలని, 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 ఆత్మ గౌరవంతో నీ ప్రతి మహిళ బతకాలని, ప్రతి మహిళ బతకాలని, ప్రతి మహిళ బతకాలని, కోటి మంది మహిళలను కోటీశ్వరులవ్వాలని, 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 సాయమయ్యి సర్కారు చేరదీయనున్నారు, చేరదీయనున్నారు, చేరదీయనున్నారు. మహిళ ప్రగతి కోరినది ఇందిర మహిళా శక్తి, ఇందిరమ్మ ఆశయాలు సోనియమ్మ దీవెనలు. ఏలో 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 ఎన్ని ఏలో మహిళలకు వచ్చినది వరాల తల్లు. ఏలో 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 ఎన్ని ఏలో మన మహిళలకు వచ్చినది వరాల తల్లు. ప్రతి మహిళా సంఘానికి ఇస్తుందమ్మా చెల్లి వడ్డీ లేని రుణాలను చూడండమ్మా, ఆ వడ్డీ లేని రుణాలను చూడండమ్మా, వడ్డీ లేని రుణాలను చూడండమ్మా. నీ మేలు కోరింది నిన్నాలోచించింది, నీ మేలు కోరింది ఇచ్చింది. మన రాష్ట్ర ప్రభుత్వము అవకాశం ఇచ్చింది.
ఏలో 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 ఎన్ని ఎల్లో మన మహిళలకు వచ్చినది వరాల జల్లు. ఏలో ఏలో ఏలో
ఎన్ని ఎల్లో మన మహిళలకు వచ్చినది వరాల జల్లు. భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో
ప్రజాపాలన వచ్చినది, ఫ్రీ బస్సు తెచ్చినది,
ఫ్రీ బస్సు తెచ్చినది, ఫ్రీ బస్సు తెచ్చినది.
ఆడబిడ్డ మేలుకోలే ఆలోచించే మన సారు,
ఆలోచించే మన సారు, ఆలోచించే మన సారు.
ముఖ్యమంత్రి రేవంత్ ఇప్పుడు పాడి పరిశ్రమలను నిలబెట్టుకున్నాడు. ఏలో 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 ఎన్ని ఏలో మన మహిళలకు వచ్చినది వరాల జల్లు. ఏలో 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 ఎన్ని ఏలో మన మహిళలకు వచ్చినది వరాల జల్లు. ఏలో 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 ఎన్ని ఏలో మన మహిళలకు వచ్చినది వరాల జల్లు. ఏలో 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 ఎన్ని ఏలో మన మహిళలకు వచ్చినది వరాల జల్లు. మన మహిళలకు వచ్చినారు వరాల జల్లు. మన మహిళలకు వచ్చినారు వరాల జల్లు. Thank you.
Thank you.